అతిపెద్ద షాపింగ్ ప్రపంచం సిఎంఆర్ మన నంద్యాల్లో ప్రముఖ సినీ తారలచే డిసెంబర్ ఆరున గొప్ప ప్రారంభం. The one stop shop C M R shopping mall, Atmakur road, Srinivas Nagar, Nandyal.
నమస్కారం, విజన్ టీవీకి స్వాగతం. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు డిసెంబర్ ఆరు రెండు వేల ఇరవై నాలుగవ తేదీ నుండి జనవరి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదవ తేదీ వరకు నంద్యాల జిల్లాలోని అన్ని గ్రామాలలో రెవెన్యూ సదస్సులు నిర్వహించబడునని, ఈ కార్యక్రమములో మండల నోడల్ అధికారి, తహసీల్దార్, మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్, మండల సర్వేయర్, గ్రామ రెవెన్యూ అధికారి మరియు గ్రామ సర్వేయర్, గ్రామ రెవెన్యూ రికార్డులతో హాజరవుతారని, భూ సమస్యలున్న రైతులు రెవెన్యూ సదస్సులో భూ సమస్యల పరిష్కారము కొరకు దరఖాస్తు చేసుకుని తమ సమస్యను పరిష్కరించుకోవాలని నంద్యాల రెవెన్యూ డివిజన్ అధికారి చల్లా విశ్వనాథ్ తెలిపారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు మరియు జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మన నంద్యాల డివిజన్లో ఆరు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి జనవరి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా రెవెన్యూ సదస్సులు అనేది అన్ని మండలాల్లో, అన్ని గ్రామాల్లో కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం నందు మండల నోడల్ ఆఫీసరు, తర్వాత తహసీల్దారు, అలాగే మండల రెవెన్యూ ఇన్స్పెక్టరు, మండల సర్వేయరు, గ్రామ రెవెన్యూ అధికారి, అలాగే గ్రామ సర్వేయరు, తర్వాత ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ నుంచి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి, వర్క్ డిపార్ట్మెంట్ నుంచి కూడా సంబంధిత అధికారులందరూ కూడా ఈ గ్రామ సభలకు హాజరవుతారు. కాబట్టి డివిజన్లో ఉన్నటువంటి రైతు సోదరులందరికీ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీ గ్రామాల్లో జరిగేటువంటి రెవెన్యూ సదస్సులకు హాజరై మీ యొక్క రెవెన్యూ సమస్యల్ని పరిష్కరించవలసిందిగా కోరుకుంటున్నాము. ప్రధానంగా రైతులకి మన డివిజన్లో ఎక్కువగా ఉన్నటువంటి సమస్యలు తర్వాత భూమి కొనుగోలు కానీ, క్రయ విక్రయాలు చేసిన తర్వాత ముటేషన్ చేసుకోవడానికి దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే ఏదైనా సరే ఆ సర్వే నెంబర్ వాళ్ళ యొక్క రైతుల యొక్క వివరాల్లో ఏదైనా తప్పొప్పులు ఉంటే వెబ్ల్యాండ్ కరెక్షన్ ద్వారా కూడా సరి చేసుకోవచ్చు. తర్వాత ఎవరైనా పట్టాదారు మరణిస్తే వాళ్ళ వారసులకి పట్టాదారు పాస్ పుస్తకాలు మంజూరు చేయడానికి కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే వారసత్వపు ఆస్తిని భాగపరిష్కరణ ద్వారా చేసుకున్న వాళ్ళు కూడా రిజిస్ట్రేషన్ చేసుకుంటే దరఖాస్తు చేసుకోవచ్చు. తర్వాత ఏవైనా సరే పట్టా భూముల్లో సెక్షన్ ట్వంటీ టూ నిషేధిత భూముల్లో పడితే కూడా దరఖాస్తు చేసుకొని వాటిని పరిశీలించుకోవచ్చు. అలాగే చుక్కల భూములు కూడా ఈ యొక్క గ్రామ సభల్లో, ఈ రెవెన్యూ సదస్సులు గ్రామ సభల్లో దానికి సంబంధించిన దరఖాస్తులు కూడా చేసుకోవచ్చు.
కొత్తగా ఒక సర్వే సర్వే చేయడానికి కానీ, సర్వే సబ్ డివిజన్ చేయడానికి కానీ, లేదా సబ్ డివిజన్లో ఇదివరకు ఏదైనా కరెక్షన్స్ ఉంటే తప్పులు సరిదిద్దుకోవడానికి కూడా ఇక్కడ దరఖాస్తులు చేసుకోవచ్చు. తర్వాత పట్టా భూములు లేదా ఇనాం భూములు ఏదైనా సరే క్లాసిఫికేషన్ తప్పుగా నమోదైతే కూడా సవరణ చేసుకున్నకు దరఖాస్తు చేసుకోవచ్చు. రీసర్వే అయినటువంటి గ్రామాల్లో ఏదైతే జాయింట్ ఎల్పిఎమ్స్లో పట్టాదారు జాయింట్గా పట్టాదారులు ఉన్నటువంటి జాయింట్ పట్టాదార్స్ని వాళ్ళ యొక్క రైతుల యొక్క సమ్మతితో ఆ యొక్క స్ప్లిట్టింగ్ ఆఫ్ జాయింట్ పట్టాదారు ఎల్పిఎమ్స్ కూడా చేయడం జరుగుతుంది. తర్వాత అదే గ్రామంలో ఏదైనా ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూములు ఏదైతే ఉన్నాయో ఆ యొక్క భూములు ఏదైనా కానీ ఆక్రమణలు ఉన్న శ్మశానాలు కానీ రోడ్డుకు కానీ సంబంధించిన ఆక్రమణలు ఏమన్నా ఉన్నా కూడా సంబంధిత ఆక్రమణలపైన విచారణ జరిపి ఆక్రమణలన్నీ కూడా తొలగించుటకు చట్టరీత్యా తగు చర్యలు తీసుకుంటారు. అలాగే వాటర్ ట్యాక్స్ సంబంధించినటువంటి డిమాండ్ కానీ లేదా కలెక్షన్కి సంబంధించినటువంటి అన్ని వివరాలు కూడా అందులో చేసుకోవచ్చు. మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క రెవెన్యూ సదస్సులకు హాజరై దరఖాస్తు చేసుకున్నటువంటి రైతులందరికీ కూడా ఆ రోజు ఉచితంగా ప్రతి సర్వీసు కూడా రెవెన్యూ సేవలకు సంబంధించి దాదాపు వంద రకాల పౌర సేవల్ని ఆ రోజు ఉచితంగా పొందడానికి అందరు రైతులకు కూడా అవకాశం కల్పించింది. కాబట్టి దయచేసి రైతు సోదరులందరూ నంద్యాల రెవెన్యూ డివిజన్లో ఉన్నటువంటి పద్నాలుగు మండలంలో ఉన్నటువంటి రైతు సోదరులందరూ కూడా ఈ యొక్క రెవెన్యూ సదస్సులని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా పత్రికాముఖంగా కోరుతున్నాను.